ఈ లోకంలో సత్క్రియలు కలిగి నడుచుకున్న యేసయ్య నామంలో మీకు వందనములు. నేస్తం, ఆదికాండము నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనముల వరకు మనం చూచినప్పుడు, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేనొక మనిషిని సంపాదించుకున్నానన్నెను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖమును చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. ఈ వచనములలో కయీను, హేబేలు అను వీరిద్దరి గురించి చూద్దాం. కయీను భూమిని సేద్యపరచువాడు, అంటే వ్యవసాయం చేస్తాడన్నమాట. హేబేలు గొర్రెల కాపరి, అంటే అతను గొర్రెలు కాస్తూ ఉంటాడన్నమాట. కయీను గురించి చూద్దాం. ఆదికాండము నాలుగో అధ్యాయము మూడో వచనంలో ఏమని ఉందంటే, కొంతకాలమైన తరువాత కయీను తన పొలము పంటలో కొంత దేవునికి అర్పణగా తెచ్చాడు అని ఉంది. హేబేలు గురించి చూద్దాం. ఆదికాండము నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఏమనుందంటే, తన గొర్రెలలో కొన్నిటిని దేవునికి అర్పణగా తెచ్చాడు అని ఉండదు నేస్తం. అక్కడ ఏమని ఉంటుందంటే, హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను అని ఉంటుంది. అయితే వీరిద్దరూ దేవునికి అర్పణలు తీసుకువచ్చినప్పుడు దేవుడు హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టాడు. కయీనును అతని అర్పణను దేవుడు లక్ష్యపెట్టలేదు. అంటే దేవుడు హేబేలును అంగీకరించాడు, అతడు తీసుకువచ్చిన అర్పణను అంగీకరించారు. కానీ కయీనును అంగీకరించలేదు, అతడు తీసుకువచ్చినటువంటి అర్పణను అంగీకరించలేదు. అప్పుడు ఏం జరిగిందంటే, కయీనుకు మిక్కిలి కోపం వచ్చి తన ముఖమును చిన్నబుచ్చుకున్నాడు. అప్పుడు దేవుడు కయీనుతో ఏమన్నారంటే, ఏంటి కయీను, ఎందుకు నీకు అంత కోపం, ముఖము చిన్నబుచ్చుకున్నావేంటి అని దేవుడు అడిగారు. అలా దేవుడు అడిగినప్పుడు కయీను సమాధానం ఏం చెప్పబోయేసరికి, కయీను, నీవు సత్క్రియ చేసిన ఎడల నీ తలను పైకెత్తుకుంటావు కదా అని దేవుడు కయీనుతో అన్నారు. నేస్తం, ఈ వాక్య భాగంలో మనం ఫస్ట్ నుండి గమనించినప్పుడు వారు కయీను, హేబేలు దేవునికి అర్పణలు తీసుకురావాలి అనుకున్నప్పుడు వారిలో కయీను గురించి ఏముంది? పొలము పంటలో కొంత తీసుకుని వచ్చాడు అని ఉంది. హేబేలు గురించి ఏముంది? హేబేలు తన గొర్రెల మందలో తొలిచూలుగా పుట్టిన వాటిని వెతుకుతున్నాడు. అంతేకాదు నేస్తం, వాటిలో కూడా క్రొవ్వినవి ఎక్కడ ఉన్నవి అని వెతుకుతున్నాడు. దేవునికి ఇచ్చే అర్పణ శ్రేష్టమైనదిగా ఉండాలని హేబేలు గారి ఉద్దేశం. అందుకే అతను తొలిచూలుగా పుట్టిన వాటిని, అంతేకాకుండా క్రొవ్విన వాటిని దేవునికి అర్పణగా తెచ్చారు. అందుకే దేవుడు హేబేలును అతని అర్పణను అంగీకరించారు. కానీ కయీను గురించి దేవుడు ఏమన్నారు? నీలో సత్క్రియ లేదు కయీను అని అన్నారు. అంటే దేవుడు కయీను తెచ్చిన అర్పణనే చూడడు నేస్తం, మొదట అతన్ని చూస్తాడు. అతను అంగీకారంగా ఉన్నాడా లేదా అని చూస్తాడు. అందుకే దేవుడు కయీనును అతని అర్పణను లక్ష్యపెట్టలేదు అని రాసి ఉంచారు. నేస్తం, కయీనులో సత్క్రియలు లేవు, అందుకే అతనిని దేవుడు అంగీకరించలేదు. నేస్తం, ఆ రోజుల్లో వారు దేవునికి అర్పణలు అర్పించారు. కానీ ఈ రోజుల్లో మనం దేవునికి ప్రార్థన చేస్తాం. అయితే కొంతమంది, అయ్యో నేను ఎంత కాలం నుండి ప్రార్థన చేస్తున్నానో కానీ నా ప్రార్థనకు జవాబు రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. నేస్తం, మన ప్రార్థనకు జవాబు రావట్లేదు అంటే కారణం మనమే నేస్తం. మనలో సత్క్రియలు లేవు నేస్తం. అందుకే మనం చేసే ప్రార్థనలకు జవాబు రావట్లేదు. నేస్తం, మనం మొదట దేవుని ప్రేమ కలిగి ఉండాలి. అందరినీ మనం ప్రేమించాలి. మనం ఇతరులను ప్రేమించలేకపోతే అది సత్క్రియ అవుతుందా నేస్తం? కాదు కదా. మనం అందరినీ ప్రేమించాలి. అంతేకాకుండా మనం వ్యవసాయం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా అన్నిటిలో మనం న్యాయంగా నమ్మకంగా పనిచేయాలి నేస్తం. వ్యాపారాల వలన మనం ఇతరులను మోసం చేయకూడదు. ఉద్యోగాలు చేసేటప్పుడు ఎటువంటి లంచాలు మనం తీసుకోకూడదు. ఇలా చేయకుండా ఇతరులను మోసం చేస్తూ లంచాలు తీసుకుంటూ దేవునికి మనం ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని, మనం చేసే ప్రార్థనను అంగీకరిస్తాడా నేస్తం? ఒకసారి ఆలోచించు నేస్తం. ఇలా చేస్తే మనం చేసే ప్రార్థన అంగీకరించనే అంగీకరించడు. అంటే మనం చేసే ప్రార్థనకు జవాబు రాదు. అందుకే నేస్తం, మనం మన జీవితంలో సత్క్రియలు కలిగి నడుచుకుంటే మనం చేసే ప్రార్థనకు జవాబు తప్పకుండా దేవుని యొద్ద నుండి వస్తుంది. నేస్తం, ఈ విషయాలన్నీ మీరు విన్నారు కదా. ఇలా విని అలా వదిలేయకండి నేస్తం. ఒకసారి ఆలోచించండి. నిజమే కదా, నాలో సత్క్రియలు లేవు కాబట్టే నేను చేసే ప్రార్థనకు జవాబు రావట్లేదు. కాబట్టి ఇక నుండి సత్క్రియలు కలిగి నడుచుకోవాలని మీరు అనుకోవడమే కాదు నేస్తం.
తప్పకుండా మీరు సత్క్రియలు కలిగి నడుచుకోండి నేస్తం. అలా చేస్తే మనం చేసే ప్రార్థనకు తప్పకుండా దేవుని యొద్ద నుండి జవాబు వస్తుంది. ఇలా చేస్తారని ఆశిస్తూ మీ నేస్తం పి జ్యోతి.